ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchulu స్వాగతం. హాయమ్మ, ఈరోజు మెంతి కూర చిక్కుడుకాయలతోటి పకోడీ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: పెద్ద చిక్కుళ్ళు, మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, శనగపిండి, బియ్యపిండి తయారు చేసుకుందాము. ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం కలిపేసేసుకోండి. ఇందులో అందుకే పెద్ద పళ్ళెం పెట్టేశాను. చిక్కుడుకాయలు ఇవి పెద్ద చిక్కుళ్ళు, ఇవి లైట్గా ఉడకబెట్టాను. పచ్చి, మీకు పచ్చి కావాలంటే పచ్చి కూడా వేసుకోవచ్చు. నేను లైట్గా ఉడకబెట్టుకున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను, కొద్దిగా లైట్గా అన్నీ, కొంచెం కారం, కొంచెం ఉప్పు చాలు, ఎక్కువ పట్టదు శనగపిండిలోకి ఉప్పు ఎక్కువ పట్టదు. ఆల్రెడీ నూనె పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం జీలకర్ర, చాలా ఈజీగా అయిపోయిద్ది. గట్టిగా పేసుకోవద్దు, ఊర పై పైన ఇట్లా అనుకోండి. అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇది శనగపిండి, మీరు చూసి తెచ్చుకోండి. ఈ మధ్య ఏం చేస్తున్నారంటే బఠానీలు మిక్సీ అదే మరబట్టించేసి అది అమ్ముతున్నారు శనగపిండి అనేసి. చూసేసుకోండి. ఇది శనగపిండి మనం ఇంట్లో పట్టించుకుంటే బెటరు. బీపిండి కొంచెం వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, చాలు. చూసేసుకుందాం, పిండి ఎక్కువే అవసరం లేదు. మీరు కేజీ శనగపప్పు అనుకో, ఒక పావు కేజీ దాకా బియ్యం కలుపుకొని పిండి పట్టించుకోండి, అది సపరేట్గా ఉంచుకోండి. అప్పుడు చక్రాలు వేసుకోవచ్చు. కొద్దిగా వేస్తున్నాను. చక్క పకోడీలు వేసుకోవచ్చు, చక్రాలు చేసుకోవచ్చు, ఇట్లా పకోడీలు చేసుకోవచ్చు, రకరకాల పకోడీలు. ఎవరైనా చుట్టాలు వచ్చారనుకో ఏం చేయాలని ఆలోచన అవసరంలా. 2 ఉల్లిపాయలు 4 పచ్చిరకాయలు కోసేసి పకోడీ వేసేయండి, అయిపోద్ది. ఆ హోటల్కి వెళ్ళాలి, ఈ హోటల్కి వెళ్ళాలి, ఇదంతా శ్రమ అనవసరం. నేను ఒక చుక్క కూడా నీళ్లు పోయలేదు. మొత్తం ఒక కప్పు దాకా పట్టింది నాకు శనగపిండి. శనగపిండి మాత్రం చూసి తెచ్చుకోండి, బఠానీలు దానికి అంత టేస్ట్ రాదు పకోడీలకు వాటికి. అందుకని నేను ఇంట్లోనే ఉంది మర నాకు, దానిలో వేసి పెట్టుకుంటాను. ఇంకింతే. ఇంక పకోడీ వేసేసుకుందాము. చిక్కుడుకాయలు హైలోనే పెట్టుకొని చేసుకోండి పకోడీ. నేను ముందే నూనె పొయ్యి పెట్టి ఉంచాను, చూద్దాం. ఇంకా వేగలేదు, ఇంకొంచెం వేగాలి అది నూనె. వేసేస్తున్నాను. ఇంకా చాలా ఈజీ అసలుకి పకోడీ వేసుకోవడం అనేది. ఇరుకిరుగ్గా వేయమాకండి పకోడీ, చాలా అట్లా.
వేయంగానే కలపొద్దు మీరు. హైలోనే వేపుకోవాలమ్మా. మీకు పిండి ఇంకొంచెం కావాలంటే వేసుకోండి. నేను పిండి ఎక్కువ వేయను అనమాట, సరిపోతుంది అది. పిండి పిండి తింటే ఉపయోగం ఏముంటుంది? మనకు కావాల్సినవి లోపల వేసినవి కదా. మెంతి కూర ఆరోగ్యానికి మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి the best ఇది. ఎన్నైనా తినొచ్చు. మెంతి ఆకు కదా, వాళ్ళకి షుగర్ వాళ్ళకి మెంతి కూర చాలా మంచిది. నేను ఎక్కువ వాడుతూనే ఉంటాను మెంతి కూర. తెచ్చి ఉంచుకోండి, కోసి బాక్స్లో పెట్టుకుంటే ఆరబెట్టుకొని ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎర్రగా రావాలి. మీరు చిక్కుడుకాయలు పచ్చి కావాలన్నా పచ్చి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగా వస్తుంది. గోల్డ్ కలర్లోకి రావాలి, అంతేగాని మాడొద్దు. వేగిని తీసేసుకుందాము. ఆ పల్లెలో ప్లేట్ ఎందుకు వేసానంటే నూనె అడుక్కు వెళ్ళిపోద్ది, మనకి ఇబ్బంది లేకుండా. చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది, టేస్ట్గా ఉంటుంది.
మెంతి కూర మాత్రం పచ్చిదే వేసానమ్మా. ఇంకొంచెం ఉంది, వేసాక చూపిస్తాను మీకు. ఇక ఇట్లా వచ్చినాయి అమ్మ పకోడీ. కరెంటు పోయింది ఇప్పుడు దాకా, అది చూపించలేకపోయా చివరికి. ఇట్లా వచ్చినాయి అన్నమాట పకోడీలు. ఇప్పుడు ఇదే నూనె మీద చిన్న కూర వండుకుందాము. ఆవాలు, జీలకర్ర కొంచెం వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఉంటే దంచేసుకోండి ఈ టైంలోనే. నా దగ్గర వెల్లుల్లిపాయలు లేక వేయట్లేదు. కొంచెం మెంతిపిండి, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందాము. హైలో పెట్టేసుకొని వేపుకోండి. 5 నిమిషాలు అయిపోయింది వంట. చిక్కుడుకాయలు ఉడికించి ఉంచుకున్నాను. ఇవి కొద్దిగా వేగాక ఇవి వేసుకున్నాను చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు కూడా వేసేస్తున్నాను. కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ అంటే హైలో పెట్టి ఒక విజిల్ రానియాలి, మళ్ళీ సంకటైపోతాయి ముక్కలు. చిక్కుడుకాయలు ఉడకబెట్టుకునేటప్పుడు అప్పుడప్పుడు చెట్టుకు కోసినవి అయితే ఉడకబెట్టిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు వేపుకుందాము.
చిక్కుడుకాయలు బాగా ఎర్రగా వేపుకోని అవసరం లేదమ్మా. దీనిలోకి కొంచెం పసుపు వేస్తున్నాను. లైట్గా ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే చిక్కుడుకాయల్లో కూడా ఉప్పు వేసి ఉడకబెట్టాను కదా, కారంలో ఉప్పు ఉంటుంది. చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవడం హైలో పెట్టి నీళ్ళు ఎక్కువ పోయొద్దు. ఒక గ్లాస్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని హైలో ఒక విజిల్ రానిచ్చుకోండి కుక్కర్లో. చక్కగా మనకు సరిపడా ఇలా ఉడుకుతాయి అన్నమాట. నేను మొన్న తయారు చేసి పెట్టాను వీడియోలో కారపొడి, ఆ కారపొడి వేస్తున్నాను దీనికి. ఎంత పట్టిద్ది మీకు, ఎంత పడితే అంత చూసేసుకోండి. కొత్తిమీర నేను కారం వేసాక నేను ఎక్కువసేపు ఉంచను. సింపుల్గా 5 నిమిషాలు అయిపోయే వంట అన్నమాట ఇది. ఇంతే. నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా. పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. ఉంటానమ్మా.